నెల్లూరు జిల్లా కోవూరు మండలం పేద ప్రజల కోసం నిరంతరం పాటుపడే కోవూరు శాసనసభ్యులు శ్రీ నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లా వ్యవసాయ సలహా మండలి అధ్యక్షులు శ్రీ దొట్టంరెడ్డి నిరంజన్ బాబురెడ్డి, పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి సూచనలతో పడుగుపాడులో నేతాజీ నగర్ నందు అకాల వర్షాలకు ముంపునకు గురైన సుమారు వంద కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకు చేరవేసి గత నాలుగు రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది.
అటుకోండి, పోండి, అటుకోండి, అటుకోండి, పోండి, అందరూ పోండి, అటుకోండి. రండి. ఈరోజు దాత
గత నాలుగు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు పడుగుపాడు, చిన్న పడుగుపాడు ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది కొన్ని కుటుంబాలు లో లెవెల్లో ఉండడం వల్ల వర్షాలకి మొత్తం అక్కడంతా కూడా జలమయమైపోయి వాళ్ళు వంట వండుకున్న దాన్ని కూడా విధిలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరినీ కూడా నేతాజీ నగర్లోని స్టౌబడి కాలనీ పా ప్రాథమిక ఉన్నత పాఠశాలకి తరలించడం జరిగింది.
ఆడే ఉండు, ఆడే ఉండు.
మరి ఇక్కడికి ఈ నాలుగు రోజులుగా అక్కడ మన దినేష్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా భాస్కర్ రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు, తర్వాత ఉప సర్పంచి అహ్మద్ గారు, జడ్పీటీసీ శ్రీలత గారు, వీళ్ళందరూ కూడా బాబురావు, ఎంపీటీసీ బాబురావు గారు, వీళ్ళందరూ కూడా సమన్వయంతో మిగతా మిగతా వార్డు మెంబర్లు గోపీకృష్ణ, నాగమ్మ వీళ్ళందరూ కూడా సమన్వయం చేసుకొని వీళ్ళందరూ కూడా ప్రతిరోజు ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనాన్ని అందిస్తున్నారు. మరి వీళ్ళందరికీ కూడా ఈరోజు వాళ్ళు కడుపు నిండా భోజనం చేసి అక్కడ వసతి లేకపోయినా కూడా వండుకునే దానికి ఇబ్బందులు ఉన్నా కూడా మరి వాళ్ళకి ఆ ఆకలి బాధలు లేకుండా చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞ కృతజ్ఞతలు ప్రభుత్వం తరపున తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఇంకొక రోజు కూడా బహుశా ఈ వర్షాలు ఉండొచ్చు, ఈరోజు సాయంత్రం వరకు కూడా ఉండొచ్చు. మరి ఈరోజు కూడా వాళ్ళు సాయంత్రానికి కూడా మరలా ఏర్పాట్లు చేసుకోవాల్సినంత అవసరం ఉంటుందేమో, ఒకసారి చూసుకొని ఆ ప్రయత్నం కూడా చేయవలసిందిగా కూడా వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకొని వీళ్ళందరికీ కూడా దాదాపు రెండు వందల మందికి భోజన వసతి ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పాటుపడే కోవూరు శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పెద్దలు జిల్లా వ్యవసాయ సలహా మండలి అధ్యక్షులు దొడ్డరెడ్డి నిరంజన్బాబు రెడ్డి గారి నిరంజన్బాబు రెడ్డి గారు, పచ్చిపాల రాధాకృష్ణ గారి సూచనలతో పడి పడుగుపాడు నేడు అకాల వర్షాలకు ముంపుకు గురై ముంపు ముంపుకు గురైన వంద కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకు చేర్చి గత నాలుగు రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి అన్ని సదుపాయాలు కల్పించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో పడుగుపాడు వైఎస్ఆర్సీపీ నాయకులు శ్రీ కాటంరెడ్డి దినేష్ రెడ్డి గారు, శ్రీ గోపిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, శ్రీ అహ్మద్ గారు, శ్రీ విన్నకోట రాధా రాధాకృష్ణ గారు వీరు దాతలుగా వ్యవహరించి పేద ప్రజలను ఆదుకున్నారు.
జలజీవ.
వీరికి గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే జోరు వర్షం సైతం లెక్క చేయకుండా ఈ ముంపు ముంపు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు చేర్చిన కోవూరు ఎంఆర్ఓ సిహెచ్ సుబ్బయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని తెలియజేయడం.